ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో 7th class social సబ్జెక్టుకి సంబంధించి సెమ్ 1లో ఉండేటటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనం ఎస్జిటికి సంబంధించి మన యొక్క Vj studies యాప్లో ఏ విధంగా అయితే డైలీ టెస్ట్లు, ప్రజెంట్ రివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తూ ఉన్నామో, సో అక్కడ మనం ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాం, మన యొక్క యాప్లో ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి అనేది ఇక్కడ క్లియర్ కట్గా మీరైతే గమనించవచ్చు. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ యొక్క ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయాలి అనుకునే వాళ్ళు Vj studies యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు వీటికి సంబంధించిన ఎస్జిటికి సంబంధించిన డిఎస్సి బ్యాచ్లో ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎవరి కాలంలో విజయనగర సామ్రాజ్యం స్థాపించబడింది? సో ఏ ఢిల్లీ చక్రవర్తి యొక్క కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది అంటే option 2 Muhammad bin Tughlaq. So Muhammad bin Tughlaq కాలంలో విజయనగర సామ్రాజ్యం అనేది స్థాపించడం జరిగింది. నెక్స్ట్, ఈ క్రింది సంఘటన అల్లావుద్దీన్ ఖిల్జీకి చెందినది. సో ఇక్కడ ఇచ్చినటువంటి సంఘటనలో ఏది అల్లావుద్దీన్ ఖిల్జీకి చెందింది అంటే గుర్రాలకు ముద్ర వేయించడం అనేది ఈ యొక్క అల్లావుద్దీన్ ఖిల్జీకి సంబంధించినటువంటి అంశం. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. గటికులు అనే విద్యా సంస్థలను స్థాపించిన వారు ఎవరు? సో గటికులు అనేటటువంటి విద్యా సంస్థలను స్థాపించిన వారు ఎవరు అంటే కళ్యాణి చాళుక్యులు. సో కళ్యాణి చాళుక్యులు గటికులు అనే విద్యా సంస్థలను స్థాపించడం జరిగింది. నెక్స్ట్, మహామండలేశ్వర అను బిరుదు గల కాకతీయ రాజు ఎవరు? మహామండలేశ్వర అను బిరుదు గల కాకతీయ రాజు ఎవరు అంటే గణపతి దేవుడు. సో గణపతి దేవుడిని మహామండలేశ్వర అనేటటువంటి బిరుదు కూడా ఉందన్నమాట. నెక్స్ట్, సంగమ వంశంలో, సో సంగమ వంశంలో గొప్ప పాలకుడు ఎవరు? Very very important. సంగమ వంశంలో గొప్ప పాలకుడు ఎవరు అంటే రెండవ దేవరాయలు. సో రెండవ దేవరాయలు సంగమ వంశంలో గొప్ప పాలకుడిగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, ఢిల్లీ సుల్తాన్లు తమ రాజ్యాన్ని ఇలా విభజించారు. సో ఢిల్లీ సుల్తాన్లు తమ యొక్క రాజ్యాన్ని ఏ విధంగా విభజించారు అంటే ఇక్తాలు. సో ఇక్తాలుగా ఢిల్లీ సుల్తాన్లు వారి యొక్క రాజ్యాన్ని విభజించడం జరిగింది. నెక్స్ట్, ఢిల్లీ సుల్తాన్ల కాలంలో భూమి శిస్తు ఇంతగా ఉండేది. మరి ఢిల్లీ సుల్తాన్ల కాలంలో భూమి శిస్తు ఎంతగా ఉండేది అంటే 1/3వ వంతు. సో 1/3వ వంతు అనమాట. So very very important. Next, రుద్రదేవుని విజయాల గురించి. సో రుద్రదేవుని యొక్క విజయాలు ఈ శాసనంలో కనుగొన్నారు. సో ఏ శాసనంలో ఉన్నాయి రుద్రదేవుని యొక్క విజయాలకు సంబంధించి అనేది మనం చూస్తే హనుమకొండ శాసనం. సో హనుమకొండ శాసనం అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రుద్రమదేవి ఆస్థానాన్ని సందర్శించిన మార్క్ పోలో ఏ దేశ యాత్రికుడు? సో మార్క్ పోలో ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అంటే ఇటలీ. సో అంటే ఇటాలియన్ అన్నమాట. సో రుద్రమదేవి ఆస్థానాన్ని సందర్శించిన మార్క్ పోలో ఇటలీ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. నెక్స్ట్, మోటుపల్లి శాసనం జారీ చేసింది ఎవరు? సో మోటుపల్లి శాసనాన్ని జారీ చేసిన వారు ఎవరు అంటే సో గణపతి దేవుడు. Very very important. Next మొదటి పానిపట్టు యుద్ధం ఈ సంవత్సరంలో జరిగింది. సో మొదటి పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే 1526లో మొదటి పానిపట్టు యుద్ధం అనేది జరిగింది. నెక్స్ట్ ఈ యుద్ధంలో ముస్లిం సైన్యాలను శ్రీకృష్ణదేవరాయలు ఓడించాడు. మరి ఏ యుద్ధంలో అంటే దివానీ. సో దివానీ యుద్ధంలో ముస్లిం సైన్యాలను శ్రీకృష్ణదేవరాయలు ఓడించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. నెక్స్ట్ ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. ఈ క్రింది వాటిలో సరికాని జత ఏది అంటే దర్శనం. సో దర్శనం అనేది వృత్తి పనుకు సంబంధించింది అనేది సరికాదనమాట. సో మిగతావన్నీ కూడా సరైనటువంటివే. Okay, very very important question ఇది కూడా. నెక్స్ట్ ఈ క్రింది వాటిని జతపరచండి. సో ఈ క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చాం. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మనం చూసినట్లయితే సో అల్లసాని పెద్దన్న మనం ఆల్రెడీ కోడింగ్ క్లాస్ కూడా చెప్పుకున్నాం. అల్లసాని పెద్దన్న మనుచరిత్ర, సో నంది తిమ్మన పారిజాత అపహరణం, మాదయ్య గారి మల్లన్న రాజశేఖర్ చరితం, నెక్స్ట్ దూర్జటి శ్రీకాళహస్తి మహత్యం. సో ఇక్కడ ఆప్షన్ 1 అనమాట. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ 15th question చూద్దాం. సో ఇక్కడ ముఖ్యంగా వీటిని కూడా మనం మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే రెండవ ప్రోలరాజు పరిపాలనా కాలం 1116 నుంచి 1157, రుద్రదేవుడి యొక్క పరిపాలనా కాలం 1158 నుంచి 1195. సో గణపతి దేవుడు పరిపాలనా కాలం వచ్చేసరికి 1199 నుంచి 1262, రుద్రమదేవి పరిపాలనా కాలం 1289 నుంచి సారీ 1262 నుంచి 1289. నెక్స్ట్ ప్రతాపరుద్రుడు కాలం వచ్చేసరికి 1289 నుంచి 1323 అనమాట. సో ఇక్కడ ABCDE అన్నీ కూడా కరెక్ట్ ఆర్డర్లోనే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్తాలు వీరి పాలనలో ఉండేవి. సో ఇక్తాలు వీరి పాలనలో ఉండేవి. సో దేనికి ఇక్తాలు వీరి పరిపాలనలో ఉండేవి? దేనికి? ముక్తి. ఓకే, సో ముక్తి అనేది వీరి యొక్క పరిపాలనకు సంబంధించినటువంటివి. నెక్స్ట్ మహమ్మద్ గోరి క్రీస్తు శకం 1192లో రెండవ తరయుని యుద్ధంలో ఇతనిని ఓడించి ఢిల్లీని స్వాధీనం చేసుకున్నారు. మరి ఎవరిని ఓడించారు అంటే పృథ్వీరాజ్ చౌహాన్. సో మహమ్మద్ గోరి 1192లో తరయుని యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ని ఓడించడం జరిగింది. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. సో 18th question చూసినట్లయితే ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అన్నమాట. ఖచ్చితంగా ఎగ్జామ్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. ద్వైతం. సో ద్వైతం అనేది ఎవరికి సంబంధించింది? విశిష్ట ద్వైతము, పేరిణి నాట్యము కాకతీకి సంబంధించి. సో ఇందులో ముఖ్యంగా మనం చూస్తే ద్వైతం మాధ్వాచార్యులు, విశిష్ట అద్వైతము రామానుజాచార్యులు, పేరిణి నాట్యం అనేది సో నటరాజ రామకృష్ణ, కాకతీ దుర్గాదేవికి సంబంధించింది. సో ఇవన్నీ కూడా కరెక్టే అనమాట. So option 1 right answer. Next question చూద్దాం. Very very important question.
ముఖ్యంగా ఇక్కడ మనం ఈ క్వశ్చన్ కూడా మ్యాచ్ the ఫాలోయింగ్లోనే ఇవ్వడం జరిగింది. హరిహర 1, దేవరాయ 2, శ్రీకృష్ణదేవరాయ, అచ్యుత దేవరాయలు. సో వీళ్ళకి సంబంధించినటువంటి విదేశీ యాత్రికులు, ఇది కూడా మనం ఆల్రెడీ కోడింగ్ క్లాస్ కూడా చేయడం జరిగింది. సో చూడండి వాళ్ళంటే ఒకసారి చూడండి. So Harihara 1, so Ibn Battuta, Devaraya 2, so Devaraya 2 Abdul Razzaq, Srikrishna Devaraya Domingo Paes, Achyuta Devarayalu Fernando Nunez అనమాట. సో ఇది ఆప్షన్ ఏ ఆప్షన్ కరెక్ట్ అనుకుంటే ఇది సిడిఏబి. ఇక్కడ పైన 2 ఆప్షన్స్ కూడా ఒకేలా రావడం జరిగింది, ఇది గమనించండి. నెక్స్ట్ విజయనగర రాజ్యానికి చివరి పాలకుడు. సో విజయనగర రాజ్యానికి చివరి పాలకుడు ఎవరు అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. విజయనగర రాజ్యానికి చివరి పాలకుడు మూడవ శ్రీరంగరాయలు. సో మూడవ శ్రీరంగరాయలు విజయనగర రాజ్యానికి చివరి పాలకుడు. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయలు రాయచూర్ను ఏ సంవత్సరంలో స్వాధీనం చేసుకున్నారు? మరి శ్రీకృష్ణదేవరాయలు రాయచూర్ను ఎప్పుడు స్వాధీనం చేసుకున్నారంటే 1520లో శ్రీకృష్ణదేవరాయలు రాయచూర్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ కాకతీయుల కాలంలో యుద్ధ సమయంలో ప్రదర్శించే నాట్యం ఏంటి? సో కాకతీయుల కాలంలో యుద్ధ సమయంలో ప్రదర్శించేటటువంటి నాట్యం ఏది అంటే పేరిణి నాట్యం. సో కాకతీయుల కాలంలో ప్రదర్శించేటటువంటి నాట్యమే ఈ యొక్క పేరిణి. ఇది ఏ సమయంలో అంటే యుద్ధ సమయంలో. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, అడిగేదానికి అవకాశం ఉంటుంది ఎగ్జామ్స్లో. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తున్నట్లయితే మళ్ళీ మనం మ్యాచ్ the following ఇవ్వడం జరిగింది. సో కళ్యాణి చాళుక్యులు. సో కళ్యాణి చాళుక్యులకు సంబంధించి మనం చూస్తే కళ్యాణి చాళుక్యులకు ముఖ్యమైన వాడు రెండవ తైలపుడు. యాదవ రాజ్యానికి సంబంధించి చూస్తే బిల్లమ, హొయసాలుల రాజ్యానికి సంబంధించి చూస్తే బిత్తిక విష్ణువర్ధన, పాండ్య రాజ్యానికి సంబంధించి చూస్తే కులశేఖరుడు, కాకతీయ రాజ్యానికి స్థాపకుడు గుండన. సో వీళ్ళందరూ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ అనమాట. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్. సో ఇది ఇలాంటి క్వశ్చన్స్ని జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది ఎగ్జామ్లో, చాలా క్లారిటీగా చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ భారతదేశపు చిలుక అని బిరుదు కలవారు ఎవరు? సో భారతదేశపు చిలుక అని ఎవరిని పిలుస్తారు అంటే సో ఇది చాలా చాలా important question, Amir Khusrau. So Amir ఖుస్రుని భారతదేశపు చిలుక అనేసి పిలవడం జరుగుతుంది. So very very important. Next Quwwat ul Islam మసీదుకు దక్షిణ ద్వారం వలె నిర్మించబడిన కట్టడం ఏది? So very very important, Alai Darwaza. So Alai Darwaza అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కువాత్ ఉల్ ఇస్లాం మసీదుకు దక్షిణ ద్వారం వలె నిర్మించబడినటువంటి కట్టడం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో విజయనగర సామ్రాజ్యంలో బంగారు నాణ్యంగా చలామణి అయిన నాణ్యం ఏది? సో విజయనగర సామ్రాజ్యంలో బంగారు నాణ్యంగా చలామణి అయినటువంటి నాణ్యం ఏది అంటే వరాహ, గుర్తుంచుకోండి వరాహ అన్నమాట. నెక్స్ట్ మ్యాచ్ the following చూద్దాం. బందగాన్, చిహల్గాని, ఈకా, షరియాత్. So very very important question ఇక్కడ కూడా తీసుకోవడం జరిగింది. సో బందగాన్ అంటే సర్దారుల కూటమి, చిహల్గాని అంటే బానిసల కొనుగోలు, ఈకా అంటే రాష్ట్రము, షరియాత్ అంటే ఇస్లాం నిబంధనలకు సంబంధించినటువంటి అంశం అన్నమాట. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
మరి మ్యాచ్ the ఫాలోయింగ్లోనే మరో క్వశ్చన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ క్వశ్చన్ చూస్తే స్వతంత్ర పాలకుడు, రుద్రేశ్వర ఆలయ నిర్మాత, స్వర్ణయుగం చివరి పాలకుడు, మార్కోపోలో సందర్శనానికి సంబంధించి ఇక్కడ మెయిన్గా ఫస్ట్ చూసినట్లయితే స్వతంత్ర పాలకుడు రెండవ ప్రోలరాజు. సో రెండవ పోలరాజు స్వతంత్ర పాలకుడు. నెక్స్ట్ రుద్రేశ్వర ఆలయ నిర్మాత ఎవరు అంటే రుద్రదేవుడు. స్వర్ణయుగం ఏంటి? స్వర్ణయుగం అనగానే ఎవరు గుర్తొస్తారంటే గణపతి దేవుడు. నెక్స్ట్ చివరి పాలకుడు అనగానే ఎవరు గుర్తొస్తారు మనకి? ప్రతాపరుద్రుడు. మార్కోపోలో ఎవరి ఆస్థానాన్ని సందర్శించారు అంటే రుద్రమదేవి ఆస్థానాన్ని సందర్శించడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో దీనికి ఆప్షన్ 2 అనేది సరైనటువంటి సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Very very important. So question number 29. So ఇందులో ఈ క్వశ్చన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో గుజరాత్ పైన దాడి జరిగినది కానీ, రణతంబూర్, చిత్తోడ్, మధురపై జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో సో వాటి యొక్క వరుస క్రమంలో అంటే ఏ సంవత్సరంలో ఎప్పుడు జరిగాయి అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ ఆ మోడల్లో క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ గుజరాత్ పైన దాడి క్రీస్తు శకం 1299లో జరిగింది. రణతంబూర్పై దాడి అనేటటువంటిది 1301లో జరిగింది. చిత్తోడ్ పైన దాడి అనేది ముఖ్యంగా 1303లో జరిగింది. సో మధురాపై దాడి అనేటటువంటిది 1311లో జరిగింది. సో 29వ దానికి option 1 is the right answer అనమాట. So DCBA. Next question number 30 చూద్దాం. సో ఇక్కడ దిల్లికా లేదా ఢిల్లీ కాపురాను నిర్మించి రాజధానిగా చేసుకొని పరిపాలించిన రాజపుత్రులు ఎవరు? ఢిల్లికా లేదా ఢిల్లీ కాపురాను నిర్మించి రాజధానిగా చేసుకొని పరిపాలించిన రాజపుత్రులు ఎవరు అంటే తోమర్లు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఢిల్లీకా లేదా ఢిల్లీ కాపురాను నిర్మించి రాజధానిగా చేసుకొని పరిపాలించిన రాజపుత్రులు ఈ యొక్క తోమర్లు. నెక్స్ట్ 31వ క్వశ్చన్ చూద్దాం ఒకసారి. ఇక్కడ వంశానుక్రమానికి సంబంధించి ఎవరెవరు స్థాపించారు ఏంటి అనేది ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మనం ఆల్రెడీ కోడింగ్లో అయితే చెప్పడం జరిగింది. సో ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి. సో బానిస వంశ స్థాపకుడు అనగానే మనకి ఎవరు గుర్తుకొస్తారు? సో కుతుబుద్దీన్ ఐబక్. తుగ్లక్ వంశం అనగానే ఎవరు గుర్తుకొస్తారు అంటే గియాజుద్దీన్. నెక్స్ట్ ఖిల్జీ వంశ స్థాపకుడు అనగానే జలాలుద్దీన్. లోడి వంశం అనగానే బహులాల్ లోడి. సైద్ వంశం అనగానే ఖిజర్ ఖాన్ గుర్తుకు రావడం జరుగుతుంది. మరి ఈ ప్రశ్నకి సమాధానం ఇక్కడ మనం ఇచ్చిన ఆప్షన్స్లో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. స్థల అనగా ఎన్ని గ్రామాల సమూహం? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా మనకి. స్థల అనగా ఎన్ని గ్రామాల సమూహం అంటే ఇది దాదాపుగా 10 నుంచి 60 గ్రామాల సమూహాన్ని స్థల అనేసి పిలవడం జరుగుతుంది. స్థల అనేది ఎన్ని గ్రామాల సమూహంగా పరిగణిస్తారంటే 10 నుంచి 60 గ్రామాల సమూహం. నెక్స్ట్ ఆలయ నిర్మాణంలో త్రికుట పద్ధతి శైలిని వాడిన వారు ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. రాబోయే డిఎస్సిలో కావచ్చు లేదా టెట్లో కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కానీ ఎస్జిటి వాళ్ళు కానీ ఇలాంటి ప్రశ్నలు ఖచ్చితంగా అడిగేదానికి అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూడండి. ఆలయ నిర్మాణంలో త్రికుట పద్ధతి శైలిని ఉపయోగించిన వారు కాకతీయులు అన్నమాట. సో కాకతీయులు వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇది బాగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
కాకతీయులు మొదట్లో వీరికి సామంతులుగా పనిచేశారు. సో కాకతీయులు ఎవరికి సామంతులుగా పనిచేయడం జరిగింది అనేది మనం చూసినట్లయితే రాష్ట్రకూటులకి, తర్వాత పశ్చిమ చాళుక్యులకి, వీరిద్దరికీ కూడా కాకతీయులు మొదట్లో సామంతులుగా పనిచేయడం జరిగిందనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇందులో క్రీస్తు శకం 1336లో తుగ్లక్ పాలనను వరంగల్ నుండి తరిమి కొట్టడానికి తిరుగుబాటును నడిపించింది ఎవరు? Very very important question. So answer Kapaya Nayaka. So Kapaya Nayaka Tughlaq పాలనను వరంగల్ నుండి తరిమి కొట్టడానికి తిరుగుబాటును నడిపించినటువంటి నాయకుడు. నెక్స్ట్ రుద్రేశ్వర ఆలయం అని ఈ ఆలయాన్ని పిలుస్తారు. సో రుద్రేశ్వర ఆలయం అని ఏ ఆలయాన్ని పిలుస్తారంటే 1000 స్తంభాల గుడిని రుద్రేశ్వర ఆలయం అనేసి పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇక్కడ చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సుంకాధికారి, అర్ధసిరి, అయ్యగారు, తలారి, నాయంకర. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు కొంచెం కాన్సెప్ట్ అంతా కూడా మనకు బాగా క్లారిటీ ఉంటే కానీ ఆన్సర్ చేయలేం. సో చాలా జాగ్రత్తగా కూడా చేయాల్సి ఉంటుంది ఇలాంటి క్వశ్చన్స్ని ఎగ్జామ్లో అడిగితే. సుంకాధికారి అంటే పన్ను వసూలు చేసేవాళ్ళు, అర్ధసిరి అనగానే కౌలు రైతు, ఆయగారు అనగానే గ్రామాధికారి, తాళరి అనగానే రక్షక భటుడు, నాయంకర అంటే సైనిక నాయకుడు అన్నమాట. ఓకే, ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఆప్షన్ 2 అనేది correct answer. Okay, next question చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, అలై దర్వాజాను నిర్మించిన వారు ఎవరు? సో అలై దర్వాజాను నిర్మించినటువంటి వారు ఎవరు అంటే ఖిల్జీ వంశానికి సంబంధించినటువంటి వ్యక్తి అలావుద్దీన్ ఖిల్జీ. సో అలై దర్వాజాను నిర్మించినటువంటి వ్యక్తి అనమాట. So very very important question ఇది కూడా. నెక్స్ట్ చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా మనకి. మార్కెట్ సంస్కరణలు, రాగి నాణ్యాల ముద్రణ, కుతుబ్ మినార్ ప్రారంభం, చిహల్గని ఏర్పాటు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి కూడా మనకి. క్వశ్చన్ నెంబర్ 39. సో ఇందులో మనం చూసినట్లయితే మార్కెట్ సంస్కరణలు అలావుద్దీన్ ఖిల్జీ, రాగి నాణాల ముద్రణ వచ్చేసరికి మహమ్మద్ బిన్ తుగ్లక్, నెక్స్ట్ కుతుబ్ మినార్ ప్రారంభించింది కుతుబుద్దీన్ ఐబక్, చిహల్గనిని ఏర్పాటు చేసింది ఇల్టుట్మిష్ అన్నమాట. సో ఆప్షన్ 3 అనేది సరైనటువంటి సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. So question number 40. So ఇక్కడ చూడండి, very very important question. So ఇందులో కూడా బసవ పురాణము, కుమార సంభవం, నృత్యరత్నావళి, ప్రతాపరుద్రియం, శ్రీమదాంధ్ర మహాభారతం, ఇక్కడ ప్రతిదీ కూడా మన ఎగ్జామ్స్లో ప్రతిదీ కూడా కవర్ చేస్తాం. మ్యాక్సిమం ఎక్కడ కూడా బిట్టు ఎక్కడ పోకూడదు అనే కోణంలోనే ప్రతి టెస్ట్ని కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే రీజనల్ గ్రాండ్ టెస్ట్లు జరుగుతూ ఉన్నాయి. దాని తర్వాత అక్టోబర్ నుంచి కూడా డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఇదే కోర్సులోనే రివిజనల్ టాపిక్స్ పైన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉంటాము. సో ఇక్కడ మనం గమనిస్తే ఫస్ట్ బసవ పురాణం. సో ఎవరికి సంబంధించింది బసవ పురాణం అనగానే ఇది పాల్కురికి సోమనాథుడికి సంబంధించినటువంటిది. కుమార సంభవం. సో కుమార సంభవం నన్నయ్యచోడుడు, Nritya Ratnavali very very important, Jayappa Senani, Prataparudriyam Vidyanathuddu, Srimadandhra Mahabharatam. So Srimadandhra Mahabharatam తిక్కనకు సంబంధించింది. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్లో మనకి ఆప్షన్ ఏ అనేది సరైనటువంటి సమాధానంగా పరిగణించడం జరుగుతుంది. సో ఇవి మనకి 40 క్వశ్చన్స్ మీకు ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ ఆల్మోస్ట్ 50 క్వశ్చన్స్ అయితే ఇచ్చాం టెస్ట్లలో. సో ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా, సో ఇలాంటివి, సో డిఫరెంట్ ఆ సబ్జెక్ట్ని బట్టి క్వశ్చన్ ఆఫ్ మోడల్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
సో ఇలాంటి క్వశ్చన్స్ని కొంచెం జాగ్రత్తగా చదవండి. ఇలాంటి కాన్సెప్ట్ పైన కొద్దిగా క్విక్ రివిజన్ జోనర్లో ప్రాక్టీస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే సో జాయిన్ అవ్వండి. Okay, so thank you.